రంగస్థలంలో రాజకీయం మొదలైంది. ఎన్నికలకి సిద్ధం అవ్వండి ఫణేంద్ర భూపతి గారు.
దేవునికి విడిచిపెడతాను, తర్వాత జరిగే జరుగుతుంది.
Okay okay.
చెప్పి చూడు, ఉచ్చ లేచిపోద్ది.
ఏ ప్రభు హరి రామ్ కృష్ణ రాధం జగన్మోహన్ రెడ్డి క్యా
ఇది సద్దాం పరిపాలించిన ఇరాక్ కాదు ఆఫీసర్, పౌరుషాల వెలుగునాడు పలనాడు.
ఏ ప్రభు హరి రామ్ కృష్ణ రాధం జగన్మోహన్ రెడ్డి క్యా.
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
రండ్రా, కత్తి కట్టకుండా కాటా దెబ్బతో ప్రాణం తీసే పలనాటి పుంజులు కాలు దువ్వే కారం పొడి నుంచి వచ్చా.
నమస్కారం అండి.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
చెప్పకూడదు మీరు ఎమ్మెల్యేనే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నమస్కారం. నమస్కారం మర్చిపోకండి అమ్మా అని చెప్తున్నారు.
మా రాజకీయం అంతే.
ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే వెళ్ళాలి.
ఇంకెంత క్లియర్ గా చెప్పిన తర్వాత ఎంగిలి కంచాల దగ్గర కుక్కలా ఇక్కడ ఎందుకు మనం?
అంటే రెండో పార్ట్ కూడా ఉందా కథలో? అది ట్విస్ట్ సార్.
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం.
ఏంటి బావా ముగ్గురు వచ్చిన దానిలాగా ముసుగేసి ఏడుస్తున్నావు?
ఇదంతా నిమ్మలనే వచ్చింది బావా.
నామూలనా?
అవును.
ఒక ఎమ్మెల్యే ఒక ఓటర్ మీద చేయి చేసుకున్నారు.
ఎందుకు సార్ పాతగాయని మళ్ళీ రేపుతారు?
ముందుగా ఎమ్మెల్యే గారే ఓటర్ మీద చేయి చేసుకున్నారు.
ఎస్ ఎస్
ఆ తర్వాత ఓటర్ తిరిగి కొట్టాడు తిరిగి కొట్టాడు. ఆ శబ్దం ఆంధ్రప్రదేశ్ మొత్తం వినిపించింది. ప్రపంచం మొత్తం వినిపించింది. ఆ సౌండ్ ఎవరు కూడా రీసౌండ్ చేసింది కాదు, రీమేక్ చేసింది కాదు.
Jagan Mohan Reddy, my final.
No, Jagan has to pack his bags.
నువ్వు సర్దేరా, నువ్వు సర్దేరా పుట్టాడు సర్దే సర్దే సర్దే.
హలో మిస్టర్, ఆగండి. I'm deputy commissioner of police. Oh criminal పారిపోతున్నాడు, వాడి పట్ల మేము చూసుకుంటాం సార్. వాడి పాస్పోర్ట్ బ్లాక్ అయ్యి
మీకు చంద్రబాబు గారు పిచ్చి పట్టిందేమో అని నాకు అనుమానంగా ఉంది.
ఎరా, అంతా బానే ఉందా లేక దయ్యం ఏమైనా పట్టిందా?
ఒకసారి అద్దం పంపిస్తున్నాను మీకు.
ఏ ఎందుకు?
దయచేసి అద్దంలో ముఖం చూసుకొని మీకు మీరు కనిపిస్తున్నారా లేక చంద్రబాబు గారు కనిపిస్తున్నారో ఒకసారి టెస్ట్ చేసుకోవాలి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
రెండు వందల అరవై ఐదు.
అది అది ఓహో అది గుర్తు రావట్లేదు.
ఇప్పుడు అంటే సార్, నేను లోపలికి ఓటు వేయడానికి వచ్చాను.
Okay okay okay.
నన్ను భుజం తట్టి గ్లాస్ వెళ్ళిపోయింది సార్.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
నన్ను భుజం తట్టి గ్లాస్ వెళ్ళిపోయింది సార్.
ఈ అమ్మాయి ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
టైం బ్యాడ్ అక్క, టైం బ్యాడ్ ఉన్నప్పుడు ఏది వర్కౌట్ కాదక్క.
అయిందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
వాడు అడగకుండా మీరు ఎందుకండి సలహా ఇవ్వడం?
అడగకుండా ఇచ్చేదాన్నే సలహా అంటారు,
కెలుక్కుంటే వచ్చేదాన్నే.
మీరు వెళ్ళిపోండి.
భయపడ్డాడు.